నా మొగుడు నుంచుకున్న పచ్చి మదపిచ్చి గొడ్డు ఒసే, మదపిచ్చి బాగా మదపిచ్చి కొట్టుకొని వచ్చావా నా మొగుడు దగ్గరికి? లేకపోతే నా మొగుడు దగ్గర ఇంత లప్ప ఉంది, ఆ లప్ప దెంకొని తీసుకొని పోయి బతుకుదామని వచ్చావా? నీ బతుకు నా చెప్పేసి కొట్ట. ఏం బతుకే నీది మదపిచ్చి కుక్క? నీకు మదపిచ్చెక్కే వచ్చావే, లేకపోతే ఎందుకొత్తావు? బాగా మొదపిచ్చి పట్టి ఈ తిక్కలోడు దొరుకున్నాడు. మా మధ్య సిచ్చి పెట్టావు. ఇద్దెనం జయ్యా, నీ పాడెగట్ట, నీ బొంద బెట్ట, నువ్వెన్నడు సత్తావే, నీ తనాపని అన్నాడు పెడతారే దీపం గొడ్డు పోతుదానా, సరే రౌడీదానా, నువ్వేం బాగుపడతావే? నేను లాక్డౌన్లో నాకు నా భర్తకి గొడవ అయ్యి విడిపోయి తర్వాత దేవుడి దయ వలన కలిసాం. జీవితాంతం కలిసి ఉండాలి అనుకొని ఇద్దరం హైదరాబాద్ వెళ్ళి బ్రతుకుతున్నాం. నాకు తెలిసిన వాళ్ళ దగ్గర జాబ్లో పెట్టించా నేను. మేము హ్యాపీగా ఉంటున్నాం, మేము హ్యాపీగా ఉన్నాం.
మొగుడు పోయి మొండ ఎడుతుంటే రంగు మొగుడు వచ్చి రాయిచ్చు కొట్టాడు. నాకు పనిలేక నేను ఎడుతుంటే నా ఫ్రెండ్స్ నన్ను ఏదైనా పని ఉంటే చూడే చూడే అని ఓ దుబ్బేస్తున్నారు. దగ్గరలో మీకు తెలిసిన పనులు ఏమైనా ఉంటే చెప్పండి. ఆప్షన్ బాగుంటే వెతుక్కుని జాయిన్ అయిపోతాం. అంటే మనకున్న టెంపర్కి కోపానికి ఎక్కడ మూడు నెలలు మించి ఉండలేకపోతున్నాం. వెళ్ళిపోమ్మా ఇంటికి వెళ్ళిపో, నీ కోపం నీ దగ్గర పెట్టుకో అంటున్నారు. భరించే వాళ్ళు కూడా ఉండాలి కదా, ఎంత యజమాని అయినా కానీ. ఏమన్నా ఉంటే చెప్పండి పనులు. ఇంటి దగ్గర కూర్చొని బోర్ కొడుతుంది మాకు నా ఫ్రెండ్స్కి. సీరియస్.
ఓ ఆంధ్ర అబ్బాయి, ఇక్కడ చలేస్తుంది, అక్కడ చలేస్తుందా అని కాదు, ఇక్కడ చలేస్తుంది అంటే ఇక్కడ నీ వేడి కావాలి అని. ఏంటి అర్థమైందా? అర్థమైతే అలా చూడడం కాదు, వచ్చే, ఓకేనా?
మా రూమ్మేట్ది బర్త్డే, బట్ నేను మాత్రం కేక్ తినలేకపోతున్నాను. కార్తీక మాసం, అది ఎగ్ చూడు ఎలా తింటున్నారు వీళ్ళు నాకు పెట్టకుండా. పాపం నాన్ వెజ్ ప్రియులు కార్తీక మాసంలో వాళ్ళంతా ఎలా ఉన్నారో ఏంటో.
అందరూ ఎలా ఉన్నారబ్బా? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మీలో నేను నా ఫ్యామిలీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లైవ్కి ఎందుకు వచ్చినా అంటే మిమ్మల్ని నేను ఒక మాట అడుగుతా, నాకు సమాధానం చెప్పండి. నా మొహంలో ఏదన్నా డిప్రెషన్ అవపడుతుందా?
ఏదైనా చేంజ్ అయిందా నా మొహంలో? ముందు ముందు కంటే ఇప్పుడు ఏదైనా చేంజ్ కనిపించిందేమో కామెంట్ చేయండి, సరేనా? మర్చిపోకుండా కామెంట్ పెట్టండి. ముందు ఎట్టుండింది ఇప్పుడు ఎట్టున్నది, సరేనా? బాగా చూడండి, సరేనా? అన్నం తిన్నారా? తినలా? నేను తినలా ఇంకా. ఈరోజు ఫుడ్ చేయలే. చూడండి, ఏమన్నా చేంజ్ కనిపిస్తే చెప్పండి, సరేనా? బాగా చూడండి.